Excuse me doctor.
Yeah, please come in. కూర్చోండి.
Ashwin, doctor Sam father.
Nice to meet you.
What's the status Sam?
Sushant, so అదే మేము ఇప్పుడు అందరం కూర్చొని డిస్కస్ చేస్తున్నాం Sam state. It's been a very difficult case మాకు to diagnose Sam and then to decide on the treatment. Basically Sushant, psychologically speaking, we think what Sam has is called dissociative personality disorder అనమాట. అంటే మనం నార్మల్ మాటల్లో మాట్లాడడానికి ఒకటే మనిషిలో రెండు డిఫరెంట్ పర్సనాలిటీస్ ఉండడం అనమాట.
అదేంది?
It is quite possible. So అక్కడ చూడండి, ఆ స్క్రీన్ మీద చూడండి, లెఫ్ట్ సైడ్ వచ్చేసి అది శామ్ది ఒక old M R I, right side వచ్చేసి శామ్ది లేటెస్ట్ ఎంఆర్ఐ.
yeah.
రైట్లో చూడండి, compare to the left signal రెడ్గా ఎంత ఇంటెన్సిటీతో కనిపిస్తుంది. That corresponds to మన శామ్ది కొత్త పర్సనాలిటీ అనమాట. సో ఆ పర్సనాలిటీ పాత పర్సనాలిటీని టేక్ ఓవర్ చేస్తుంది.